తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో బ్రాహ్మణ వీధిలో వెలసి ఉన్న శ్రీ సీతారామ దేవస్థానంలో 3వ రాష్ట్రస్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సేవా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కారంచెట్టి మల్లికార్జున శర్మ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య, తిరుపతి బ్రాహ్మణ సమాజం సంయుక్తంగా 3వ రాష్ట్రస్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదికను ఫిబ్ర‌వరి 16వ తేదీ తిరుపతిలోని శ్రీ వైకాసన కళ్యాణ వేదిక బైరాగి పట్టెడ వద్ద నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉండే బ్రాహ్మణ కుటుంబాలకు చెందిన వధూవరులు వేడుకలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అనంతరం తిరుపతి జిల్లా బ్రాహ్మణ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ అధ్యక్షులు డివి సుబ్బారావు, తిరుపతి జిల్లా నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య, తిరుపతి బ్రాహ్మణ సమాజం వారు కలిసి 3వ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహించుతున్నారు. అందులో భాగంగా ఫిబ్ర‌వరి 16వ తారీఖున తిరుపతిలో శ్రీ వైఖానస కళ్యాణ మండపం బైరాగపట్టిక నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా షష్ఠపూర్తి వివాహ పరిచయ వేదిక కార్యక్రమాలే కాకుండా తిరుపతి జిల్లాలకు అనుగుణంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా వధూవరులకి వివాహ పరిచయ వేదిక నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ బంధువులందరూ కూడా పాల్గొని వారి వారి యొక్క కుటుంబాల్లో ఉన్నటువంటి పెళ్లి కానిటువంటి వధూవరులకి సంబంధాలు సమకూర్చుకోవాల్సిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య ఆధ్వర్యంలో ఫిబ్ర‌వరి 16, 2025వ సంవత్సరాన తిరుపతిలో రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నాము. దీనికి గాను మేము జిల్లా పర్యటన నిమిత్తం సూళ్లూరుపేటకి రావాల్సి వచ్చి ఇక్కడ బ్రాహ్మణ సంఘాన్ని ఆహ్వానించడానికి ఇక్కడ తిరుపతి నుంచి వచ్చాము. దీనికోసం ఇక్కడ ఈ రాష్ట్ర బ్రాహ్మణ సమాజాన్ని తరపున చేస్తున్నటువంటి కార్యక్రమాలు, సూళ్లూరుపేటలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు గుర్తించి ఇందులో భాగంగా వీరిని కూడా మా తిరుపతిలో జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర వివాహ పరిచయ వేదికకు సూళ్లూరుపేటలో ఉన్న బ్రాహ్మణ వధూవరులను వీరి తరపున, అంటే గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం సూళ్లూరుపేట వారి తరపునగా వీళ్ళందరినీ ఆహ్వానించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో వీళ్ళు పాల్గొని అది అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని, హాజరై దీన్ని దిగ్విజయంగా నడిపించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం.
ఈరోజు విజయవాడలో హిందూ దేవాలయాల పరిరక్షణ కొరకు ధర్మశంఖారావం కార్యక్రమం ఎంతో వైభవంగా లక్షలాది జనుల మధ్య నిర్వహించడం జరుగుతుంది విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో. ఆ కార్యక్రమానికి తిరుపతి బ్రాహ్మణ సమాజము, అలాగే సూళ్ళూరు గాయత్రి బ్రాహ్మణ సమాజం వీరందరి పక్షాన కూడా మద్దతును తెలియజేస్తూ దేవాలయాల సంరక్షణలో మేమందరం కూడా భాగమై ఉంటాము, మేమందరం కూడా ఒకటిగా నడుస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ హిందూ ధర్మ శంఖారావ కార్యక్రమానికి మా అందరి యొక్క సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
జై జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
Hi Nellore, please subscribe to N3 TV.
JVR shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా 3 లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, 3 మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, 4 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, 5 కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, 3 కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, 2 లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, 2 3 పీస్ క్యాప్సూల్ ప్లాజో సెట్స్ 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.